Hi friends, welcome to AST Times. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు రైతు భరోసాకు సంబంధించి భారీ శుభవార్త చెప్పారండి. సో ఆ భారీ శుభవార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. దసరా పండుగ నాటికి అన్నదాతల ఖాతాల్లో డబ్బులు జమ చేయనుందని సమాచారం. రేపు క్యాబినెట్లో చర్చించిన తర్వాత విధి విధానాలపై అధికారిక ప్రకటన వెలువడనుంది. ఎకరాకు 7,500 రూపాయల చొప్పున రెండు విడతల్లో 15,000 రూపాయలను ఇవ్వాల్సి ఉంది. 1.53 కోట్ల ఎకరాలకు 11,475 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని అంచనా వేయడం జరిగింది. సో మొత్తంపై దసరాకు రాష్ట్రంలో ఉండే రైతులందరి ఖాతాలలో డబ్బులను వేయనున్నట్లు మనకు చెప్పడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.